Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ఆరాధన దిన దీవెనలు త్రియేక దేవుడు మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమెన్. జనవరి 19వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 118వ అధ్యాయము 26వ వచనం. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. ఆమెన్. పరిశుద్ధ దేవాలయంలో ఆరాధించడానికి ప్రతి పునరుద్ధాన దినమున త్రియేక దేవుని పేరట పరిశుద్ధ సన్నిధికి వచ్చిన మనలని ఆశీర్వాదములతో నింపుచున్న దేవునికి కృతజ్ఞత వందనాలు తెలుపుతూ, ప్రియమైన దేవుని జనాంగమా, ఇజ్రాయేలు మందసము నుండి మందిరం వరకు దేవుడు తన ప్రజల మధ్య నివసించుటకు ఇష్టపడి మనం సన్నిధిలో ఆరాధించుటకు ఆయనే ఆలయమై ఉన్నాడు. మనం ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ప్రతి పునరుద్ధాన దినమున ఆయనను ఆరాధించాలి, కీర్తించాలి, ఘనపరచాలి. యేసు రక్షకుడు సిలువలో తన రక్తము చిందించి విశ్రాంతి దినమునైన మూడవ దినమున పునరుద్ధానుడై లేచినాడు. భూమిపై నివసిస్తున్న మనుషుల పాపశాపముల నుండి విముక్తి చేస్తున్నాడు. అయితే మానవ నైజంలో మనిషి నిరంతరం పాపంలో పడిపోవుచున్నాడు. ఆ మనిషిని రక్షించడానికి యేసుక్రీస్తు చేసిన బలియాగమే క్రయధనమైనది. అందుకే మనం ఎల్లప్పుడూ యేసు రక్తమే జయం అని స్తుతించుకుంటూ ఉండాలి. మన పాపాలు, ఆ పాపం వల్ల వచ్చిన శాపాలను కొట్టివేయడానికి నిరంతరము దేవాలయానికి అడుగుపెట్టే వారంగా ఉండాలి, విమోచన పొందాలి. నా విమోచకుడు సజీవుడు గనుక ఆయన నిన్ను పాపం నుంచి విడుదల చేసి రక్షించువాడై ఉన్నాడని విశ్వాసం కలిగి ఉండాలి. ఆ వాక్య వాగ్దానం ఎత్తి పట్టుకోవాలి. ఆ ప్రకారము నడిచిన ఎడల తప్పక ఆయన మనల్ని తన బిడ్డలుగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఆత్మ తోడుగా ఉండి ఏ దురాత్మను మన పైకి రానివ్వడు. సైతాను శోధనలకు పడిపోకుండా ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కాపాడుతుంది. అటువంటి పరిశుద్ధాత్మ శక్తిని ఎన్నడైనా మనం కోరుకున్నామా? మన ప్రార్థన ఎల్లప్పుడూ భౌతికమై వాటి వైపే కాక ఆత్మస్థితిని కోరే విధముగా బలపడాలి. పరిశుద్ధాత్మను పొందాలి. ఆత్మ గలవారముగా ఉంటే దేవుడు మన యందు స్థిర నివాసిగా ఉంటాడు. మనలో ధైర్యం ఉంటుంది. దేనిలోనైనా విజయం సాధిస్తాం. పాపం చేస్తున్నాను నాకెందుకులే పరిశుద్ధాత్మ స్థితి అని అనుకోవద్దు. రోగులు కొరకే కదా వైద్యుడు అన్నాడు. యేసయ్య ఈ భూలోకమందు జీవించిన మనుషులలో యేసుక్రీస్తు తప్ప ఎవరూ లేరు కదా. మరి మనం ఎందుకు సంకోచించాలి? అందుకే పరిశుద్ధాత్మను కోరాలి, పరిశుద్ధాత్మ అనుభవం పొందాలి, పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించాలి. కావలసిన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుని మూట కట్టుకుని గృహములకు మోసుకుని పోయి మన ఇళ్లను నింపుకోవాలి. ఇట్టి ధన్యతలతో దేవాది దేవుడు మనపైనే తన దీవెనలు వర్షం కుమరించి ఆయన ఇచ్చే తలాంతులు భాగ్యం అందుకునే గొప్ప స్థితిని యేసుక్రీస్తు నామమున అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.